నేను కొంచెం నొప్పిగా ఉంది, మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను, ప్లీజ్ ఈ ఒక్కసారిగా అర్థం చేసుకోండి. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, Kantara movie cast and crew అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు. నాకు తెలిసి నా వయసు బహుశా 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయి ఉంటుంది. మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి, మా ఊరు ఇది, కుందాపురా దగ్గరే మా ఊరు, చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది. అప్పుడు అర్థమయ్యేది కాదు.